Welcome to my channel Kaustubham. తర్కం పనిచేయటము ఆపివేస్తే శ్రద్ధ పనిచేయటం మొదలవుతుంది. శ్రద్ధ అంటే ఆత్మవిశ్వాసము. మరి ఆత్మవిశ్వాసం అంటే మనిషికి భగవంతుడిపై ఉండే విశ్వాసము. కష్టపడి పనిచేయని మనిషికి దేవతలు దగ్గర కారు. అలా కష్టపడి పనిచేయటము వలన మనిషి దేనినైనా జయించగలుగుతాడు. అన్ని కాలాలలోనూ అందరికీ కనిపించేది సూర్యుడే. ఆ సూర్యుడే సమస్త రోగాలను పారదోలుతుంటాడు అనేది నమ్మకము. మౌనంలో మనిషికి ఎన్నో గొప్ప ప్రేరేపణలు లభిస్తుంటాయి. ఎన్నో కొమ్మలతో రెమ్మలతో ఎంత పెద్దదిగా విస్తరిల్లినా అసలు మతం ప్రపంచంలో ఒకే ఒక్కటి, అదే మానవత్వం. శక్తివంతులైన మానవులు తమ ప్రతాపం యొక్క సాయంతోనే ముందుకు సాగుతుంటారు. మనము ఏది చెప్పినా ఏది వ్రాసినా అందులో భయము మాత్రము ఉండకూడదు. అహం ఎక్కువ ఉన్న వ్యక్తి అందరి ద్వేషానికి పాత్రుడవుతాడు. అధర్మపరు విషయములో దండప్రయోగమే ధర్మం. అక్షరరూపం దాల్చిన ఒక సిరాచుక్క లక్షల మెదళ్లను కదిలించగలుగుతుంది. కష్టాలు అనునవి మానవ బలహీనతను పెంచుతాయి. కోటీశ్వరుడు బికారిగా నటించవచ్చు, కానీ బికారి కోటీశ్వరునిగా నటించకూడదు. చదవటము వలన మనుష్యులకు ప్రయోజనమేమిటి అంటే నలుమూలల నుండి వచ్చే విజ్ఞానాన్ని అంగీకరించటము, దాని నుండి గుణపాఠాలు నేర్చుకోవటము. Thanks for watching. Like, share and subscribe my channel.